కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి మృగశిర 1, 2 పాదం వారిది మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెలలో చాలా విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. మీరు అనుకున్న పనులను పూర్తి చేసేందుకు ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. ఈ నెల ప్రారంభంలో వ్యాపారం, ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఆందోళన చెందుతారు. ఈ సమయంలో పని ఒత్తిడి చాలా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. బడ్జెట్ బ్యాలెన్స్ తప్పవచ్చు. మరోవైపు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. మీ ప్రేమ భాగస్వామితో ఏదో ఒక విషయంలో మనస్పర్ధలు రావచ్చు. మీ కుటుంబ సభ్యులతో కొన్ని విషయాల గురించి అభిప్రాయ భేదాలు రావచ్చు. పోటీ పరీక్షల్లో విద్యార్థులు ఆశించిన విజయాలను సాధించేందుకు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మేషరాశి వారికి గ్రహ సంచారం బాగుంది. ఆర్థిక పరంగా మంచిది. మీ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇదే మంచి సమయం. వ్యాపారులు నూతన పెట్టుబడులు పెట్టేందుకు మంచిది. ఉద్యోగులు గుడ్ న్యూస్ వింటారు. నిరుద్యోగులు ఉద్యోగాల్లో స్థిరపడతారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. శత్రువులపై ఆధిక్యతను సాధిస్తారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి మొదటి వారంలో సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించి మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా వాగ్దానం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటే అది సహాయపడుతుంది. మీ ఆహారాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ సమస్యను పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. కెరీర్ వారీగా మీరు మీ కార్యాలయంలో ఏం చేసినా సమస్య లేదా ప్రతికూల ఫలితంతో ముగుస్తుంది. కాబట్టి ఒత్తిడితో కూడుకుని ఉంటుంది. మీ పనిపై ఎక్కువ దృష్టి పెట్టడం, మీ కార్యాలయంలో ఎక్కువ మాట్లాడకుండా ఉండడం మంచిది. స్థలం లేదా చిన్న ప్రయాణంలో మార్పు ఉంటుంది. మీ లాభాలు ముఖ్యంగా షేర్ మార్కెట్లో నష్టాలుగా మారవచ్చు. కాబట్టి ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలకు సంబంధించి వేగంగా లేదా దూకుడుగా నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఆరోగ్యపరంగా మీరు జలుబు, వేడి సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. మీ చర్మం, కళ్లకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఉండవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి పెట్టుబడులకు మీ వ్యాపారానికి సంబంధించిన ప్రధాన నిర్ణయాలు తీసుకోవడానికి ఉత్తమంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలకు దూరంగా ఉండండి. విద్యార్థులకు చదువులో మంచి వృద్ధి ఉంటుంది. కానీ మీరు సోమరితనం, మీ చదువులను వాయిదా వేయకపోవడం మంచిది. చదువును వాయిదా వేస్తూ పోతే అది రాబోయే పరీక్షల్లో తక్కువ స్కోర్కు కారణం కావచ్చు. ఉద్యోగులకు ప్రమోషన్ లేక అనుకూలమైన బదిలీ సూచనలు గోచరిస్తున్నాయి. అయితే మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల చిక్కులు రాకుండా జాగ్రత్తలు వహించండి. పాత రుణాలను చాలా వరకు తీర్చివేస్తారు. ఏమాత్రం పరిచయం లేని వారి వలన లాభపడగలగడం మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. రాజకీయ, సినీ, కళారంగాలలోని వారికి కాలం అనుకూలంగా ఉంది. విద్యా సంబంధమైన విషయాలు, సాంకేతిక విద్యకు సంబంధించిన అంశాలు, గణిత విద్యకు సంబంధించిన అంశాలు బాగుంటాయి. మెడిసిన్ సీటు లభిస్తుంది. సినిమా వ్యాపారం కలిసి వస్తుంది. Factory, dal mills, rice mills, sugar ఫ్యాక్టరీల వ్యాపార విషయాలు బాగున్నాయి. అక్వా రంగంలో, పౌల్ట్రీ రంగంలో కలిసి రాదు. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. విద్య, ఉద్యోగ అవకాశాలు దూర ప్రాంతాల్లో మీరు కోరుకున్న విధంగా లభిస్తాయి. కళ, సాంస్కృతిక రంగాలలో ఉన్నవారికి కీర్తి ప్రతిష్టలు, అవార్డులు వస్తాయి. పూజల్లో, అభిషేకాల్లో జువ్వాదిని ఉపయోగించండి.
పలుకుబడి ఉపయోగించి ఈ అవార్డులు సంపాదించారని మీపై దుష్ప్రచారం జరుగుతుంది. స్త్రీ సంతానం పట్ల విశేషమైన ప్రేమతో విలువైన బహుమతులను కొనిస్తారు. ఆహారం విషయంలో నియమాలు పాటించండి. ఈ రాశి వారికి ఈ నెల రెండవ వారంలో ప్రయోజనాలను వదులుకుంటారు. కానీ మనసాక్షికి విరుద్ధంగా ఏ పని చెయ్యరు. పనిలో పనిగా మీ వైరి వర్గానికి బెదిరింపు సంకేతాలు పంపిస్తారు. మీరంటే భయం, గౌరవం ఏర్పడే విధంగా పరిస్థితులను మార్చుకుంటారు. శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉన్న మీకు ఇతరుల సలహాలు అవసరం లేదని గ్రహించండి. వైరి వర్గాన్ని బహిరంగంగా విమర్శించి వాళ్లకు విలువ తీసుకురావద్దు. చాలా విషయాల్లో పట్టించుకోనట్లుగా ఉండడం మంచిదని గ్రహిస్తారు. ఉపయుక్తమైన సభలు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తారు. మీ శక్తి సామర్థ్యాలు మరొకసారి నిరూపించుకోగలుగుతారు. కొన్ని విషయాలలో అందరూ పక్కనే ఉన్నా ఒంటరిగా ఫీల్ అవుతారు. ఈ విషయంలో మీ పద్ధతి మార్చుకోవాలి. మీకు రావాల్సిన బిల్లులు వాయిదాల మీద వాయిదాలుగా వస్తాయి. పెట్టుబడి పెట్టడానికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుంది. భాగస్వాములతో పెట్టుబడి పెట్టిస్తారు. మీరు భాగస్వాములను మోసం చేస్తున్నారనే నిందలు ప్రచారంలో ఉంటాయి. కొంతమంది అమాయకులకు దీర్ఘకాలిక వేధింపుల నుంచి విముక్తి కలిగిస్తారు. వారికి రక్షణ కలిగిస్తారు. దీనికి మీ రాజకీయ అధికారం ఉపయోగపడుతుంది. చట్టాన్ని, న్యాయాన్ని తెలివిగా ఉపయోగించుకుంటారు. విద్యా సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. విద్యా సంస్థలు లాభాల బాటలో నడుస్తాయి. మధ్యవర్తి సంతకాలు చేయవద్దు. మధ్యవర్తిగా ఉండవద్దు. స్థిరాచరాస్తులకు సంబంధించిన విషయాలలో కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులు ఎదురవుతాయి. బంధువుల్లోని ఒక వర్గం మీతో కలిసి రాకపోవడం, వ్యతిరేక వ్యాఖ్యానాలు చేయడం మనసుకి కష్టం కలిగిస్తుంది. వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చే విధంగా వ్యూహరచన చేస్తారు. మీకు రావాల్సిన పెండింగ్ బిల్స్ ఆలస్యంగా చేతికి అందుతాయి. అతీంద్రియ శక్తుల గురించి, మానవాతీత శక్తుల గురించి చెప్పి మిమ్మల్ని భయపెట్టాలని అనుకునే వారిని దూరంగా ఉంచుతారు. అసాంఘిక శక్తులతో మీ స్థాయి మరిచి పోరాడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఈ నెల మూడవ వారంలో అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. రుణ భారాలు తొలగుతాయి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి చేకూరుతుంది. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. సోదరులు, మిత్రులతో సఖ్యత నెలకొంటుంది. ప్రముఖులతో పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంటి నిర్మాణాల్లో ఆటంకాలు తొలగుతాయి. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. వ్యాపారాల విస్తరణకు నూతన పెట్టుబడులు సమకూర్చుకుంటారు. ఉద్యోగాల్లో ఊహించని ఇంక్రిమెంట్లు రాగలవు. చేపట్టిన పనుల్లో పురోగతి ఉంటుంది. మీ నైపుణ్యంతో పెద్దలను ఆకట్టుకుంటారు. కీలక వ్యవహారాల్లో మిత్రుల సహకారం లభిస్తుంది. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ అధికార పరిధి పెరుగుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్న ఒక ఫలితం ఇప్పుడు వస్తుంది. స్థిరాస్తికి సంబంధించిన పనుల్లో ముందడుగు వేస్తారు. పనితీరుకు ప్రశంసలు అందుతాయి. కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తాయి. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ధర్మసిద్ధి ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారు చివరి వారంలో కెరియర్ పరంగా మంచి ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో కొత్త ఉద్యోగ అవకాశాలు పొందుతారు.
మీరు పనిలో పురోగతిని పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం చేసేందుకు ప్రయత్నిస్తున్న వారికి ఈ కాలంలో శుభవార్తలు అందుతాయి. ఈ సమయంలో మీరు మీ పనిలో గుర్తింపు పొందుతారు. మీరు మంచి పురోగతిని చూస్తారు. ఉద్యోగ గ్రహమైన శని 9వ ఇంట్లో ఉన్నాడు. కానీ మీరు పొందబోయే మంచి ఫలితాల కోసం మీరు చాలా కష్టపడాలి. మిథున రాశి వారికి ఈ మాసం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. 11వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. బృహస్పతి అనుకూల స్థానం వలన ఈ కాలంలో ధన సంపాదన సాధ్యమవుతుంది. అలాగే ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్లయితే ఈ కాలంలో మీరు మంచి లాభాలను పొందవచ్చు. బృహస్పతి అనుకూలమైన స్థితి కారణంగా స్థానికులు మంచి డబ్బు సంపాదించడంలో సహాయం చేస్తారు. అలాగే ఈ డబ్బును ఆదా చేయడంలో కూడా సహాయపడతారు. మొత్తంగా ఈ నెల వీరికి నెలవారీ జాతకం ప్రకారం ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఆందోళన, అభద్రతా భావంతో ఉండవచ్చు. దీంతో మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయండి. ప్రేమికులకు, వివాహితులకు అనుకూలమైనది. మీకు మీ భాగస్వామికి మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఈ కాలంలో స్థానికులు వివాహ బంధం కోసం చూస్తున్నట్లయితే శుభకార్యాలు త్వరలో జరుగుతాయి. దీనివల్ల కుటుంబ సభ్యులందరి మధ్య సఖ్యత నెలకొనే అవకాశం ఉంది. కుటుంబ సంబంధాలు బాగానే ఉంటాయి. కుటుంబంలో శాంతి వాతావరణాన్ని సృష్టిస్తుంది. కుటుంబ సభ్యులందరి మధ్య మంచి సమన్వయం ఉండే అవకాశం ఉంది. మిథున రాశి వారికి ఈ నెల చాలా శుభప్రదంగా ఉంటుంది. శంకరుని విశేష ఆశీస్సులు లభిస్తాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మీ పనిలో విజయం సాధించడానికి మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులతో గడుపుతారు. జీవిత భాగస్వామి సహకారం అందుతుంది. మీ గమనాన్ని మారుస్తుంది. ఈ రాశి వారికి లాభస్థానంలో గురు రాహువుల సంచారం కొండంత అండ. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇంట్లో ముఖ్యమైన సౌకర్యాలన్నీ అమరుతాయి. దైవ కార్యాలు, శుభకార్యాల మీద ఖర్చు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. భాగ్యస్థానంలో శనీశ్వరుడి సంచారం వల్ల శుభవార్తలు వినడం, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం వంటివి జరుగుతాయి. విదేశీ సంబంధమైన విషయాల్లో ఆశించిన సమాచారం అందుకుంటారు. రాశ్యాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల స్వల్ప ప్రయత్నంతో అధిక లాభాలు చేతికి అందుతాయి. చొరవ, ధైర్యం, ఆత్మవిశ్వాసాలకు లోటు ఉండదు. ఆహార విహారాల్లో, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటే వారమంతా అనుకూలంగా సాగిపోతుంది. శుభ ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే అంగారక చతుర్థి, అంగారక షష్ఠి, సంకష్టహర చతుర్థి రోజుల్లో ఉపవాసం ఆచరించాలి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. పైన తెలుపబడిన రోజులలో కూడా శ్రీ సుబ్రహ్మణ్యం వారిని ఆరాధించాలి. ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు ధాన్యం శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటి పండ్లు, 51 రూపాయల దక్షిణ పెట్టి దానమివ్వాలి. ఎర్రటి కందులు, చక్కెరతో చేసిన పూర్ణం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి నివేదన చేయాలి. మీరు నలుపు, నీలం రంగు వస్త్రాలను ధరించకూడదు. వార్తాహరునికి ఎరుపు రంగు వస్త్రాలు బహుకరించాలి. సంగీతవేత్తలకు ఎర్రని వస్త్రాలు బహుకరించి వారి ఆశీస్సులు పొందాలి. శ్రీ దుర్గా అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. శ్రీ దుర్గా ఆలయమందు ఎర్రటి వస్త్రాలు దానం చేయాలి. దేవాలయాలందు పళ్ళు దానం చేయాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.